హాయ్ తమ్ముడు.
హాయ్ హాయ్ బాగున్నావా
హాయ్ తమ్ముడు, ఏం సంగతి, ఎలా వచ్చా?
బ్రో? Ap history చదువుదాం అనుకుంటున్నాను, మంచి బుక్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేస్తామని వచ్చాను.
Ancient A P హిస్టరీకి హనుమంతరావు, మోడర్న్ ఏపీ హిస్టరీకి పి రఘునాథరావు.
ఓకే ఓకే బ్రో, చాలు, నేను వెళ్తాను. రెండు సరిపోతాయి.
ఏ ఏం తమ్ముడు, అప్పుడే అయిపోలేదు, ఇది ట్రైలర్ మాత్రమే, చాలా ఉంది book list.
ఇంకా ఉన్నాయా?
A P history deciding factor తమ్ముడు, మొన్న చూసా కదా మీ ప్రిలిమ్స్ ఎలా అయిందో. చాలా బుక్స్ నేమ్స్ చెప్తాను, రాసుకో.
సరే సరే బ్రో, ఇక చాలు. నేను ఒక బుక్ చదువుదామని వచ్చాను, నువ్వు నాతో బుక్ షాపే పెట్టేస్తున్నావు. నేను ఇక వెళ్తాను.
ఏ ఏ అజు ఆగు, మినిమం టెన్ బుక్స్ చదవాలి, ఇది group two mains ఇది.
బ్రో, నేను పది బుక్కులు చదవను, ఒకటే బుక్ పదిసార్లు చదువుతాను.
ఏంటి ఒక బుక్ చదివితే సరిపోతుందా? ఇంతకు ఆ బుక్ పేరేంటి?
నేను ఏ బుక్ చదువుతున్నానో మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. హలో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Appsc group టూకి సంబంధించి ఏపీ హిస్టరీకి ఏ బుక్స్ చదవాలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మొదటిగా ఏ బుక్ చదివినా సరే మనం ఇలాగా సిలబస్ కాపీ ప్రింట్ తీసుకొని పక్కన పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. ఏ బుక్ అయినా సరే సిలబస్ మించి ఇస్తారు, మనకి సిలబస్లో ఏముందో అది మనం ట్రిమ్ చేసుకొని చదువుకోవడం చాలా మంచిది. ఓకే, అయితే ఇప్పటి వరకు మీరు ఏ బుక్ అయితే చదువుతారో, ఏ బుక్ అయితే చదివారో అదే the best book. ఎట్టి పరిస్థితుల్లో బుక్ మాత్రం మార్చకండి. అది ఏ బుక్ కావనియండి, ఇంతవరకు ఆల్రెడీ నాకు తెలిసి సిక్స్టీ సెవెంటీ డేస్ చదివి ఉంటారో అదే కంటిన్యూ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మార్చకండి, తర్వాత రివిజన్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. రెండో విషయం, లేదు ఇప్పటి వరకు మేము Ap history స్టార్ట్ చేయలేదు, మేము ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నామంటే మాత్రం నాకు తెలిసి నేను చదువుతుంది మాత్రం ఇదిగోండి, Jogunaidu the best book. Okay, B S L Hanumantharao, P Raghunatharao ఇవన్నీ ఉన్నాయి. ఓకే, బిఎస్ఎల్ హనుమంతరావు అనేది మనకు చదవడానికి కొంచెం, చదివి అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. జోగునాయుడు ఏం చేస్తుందంటే స్టాండర్డ్ బుక్స్లో ఉన్న మ్యాటర్నే సింపుల్గా మనకు అర్థమయ్యేటట్టు బుక్లో ఇవ్వడం జరిగింది. జోగునాయుడనే కాదు, మీరు ప్రజెంట్ మార్కెట్లో ఇంకా చాలా మంచి బుక్స్ ఉన్నాయి. సేనయ్య బుక్ ఉంది, ఇంకా కాకతీయ బుక్ ఉంది, రఫీ సార్ బుక్ ఉంది. ఇలాగా ఏదో బుక్ మీరు స్టిక్ ఆన్ అయిపోయినారు, అందులో ఇబ్బంది ఏం లేదు. ఓకే, అండ్ మూడో థింగ్ ఏంటంటే రిఫరెన్స్ బుక్ మాత్రం హనుమంతరావుగా పెట్టుకోండి. మీరు చదివేటప్పుడు ఏదైనా డౌట్ ఉంటే హనుమంతరావు రెఫర్ చేయడం. నేనే చూడండి పి రఘునాథరావు పెట్టుకున్నాను మోడర్న్ హిస్టరీకి సంబంధించి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో రెఫర్ చేస్తుంటాను. అండ్ మరొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక బిట్ బ్యాంక్ మాత్రం తీసుకోండి. మీరు ఎన్ని బిట్స్ ప్రాక్టీస్ చేస్తే Ap history అంత గుర్తుంటుంది. నేనైతే చూడండి జోగినాయుడే తీసుకున్నాను, జోగినాయుడే బిట్ బ్యాంక్ తీసుకున్నాను. ఎంత చదివినా సరే Ap history practice అయిపోతే ఏం గుర్తుండదు. కనుక ఏదో ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోండి, దానికి తోడు ఒక బిట్ బ్యాంక్ తీసుకోండి, దానికి అడిషనల్గా ఒక టెస్ట్ సిరీస్ తీసుకోండి. మార్కెట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. లేదా మీకు మీరుగానే ఓన్గా యూనిట్కి twenty to thirty bits prepare చేసుకొని దాన్ని సాల్వ్ చేయండి. ఇంకా చాలామంది డౌట్ అవుతున్నారు ఏంటంటే, చాలామంది ఓల్డ్ జోగినాయుడు బుక్ ఫాలో అవుతున్నారు, కొత్తగా తీసుకోవాలా లేదని అడుగుతున్నారు. ఆల్మోస్ట్ ఓల్డ్ బుక్ కొత్త బుక్ అయితే మ్యాటర్ ఏం ఏం చేంజ్ అవ్వలేదు. జిల్లాలు మాత్రం అప్డేట్ అయ్యాయి. జిల్లాలు మీరు ఓల్డ్ బుక్ చదివిన వాళ్ళు ఎవరి దగ్గర ఉన్న కొత్త బుక్ తీసుకొని అప్డేట్ చేసుకోండి, సరిపోతుంది. అంతకుమించి ఇంకేం లేదు. అంతేగాని ఒకే సబ్జెక్ట్కి ఐదారు పుస్తకాలు చదివే టైం వేస్ట్ మాత్రం చేయకండి. అయితే ఇదే విధంగా ఇండియన్ పాలిటీకి, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఇండియన్ ఎకానమీకి ఏ బుక్స్ చదవాలి, కరెంట్ అఫైర్స్కి ఏం ఫాలో అవ్వాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.